జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక టికెట్ రేసులో బడా నాయకులు. తెలంగాణ రాజకీయాలు ఇప్పుడు ఎక్కడ చూసినా ఒకటే హాట్ టాపిక్, అదే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. సిట్టింగ్ ఎమ్మెల్యే Maganti Gopinath గారి మరణంతో ఖాళీ అయిన ఈ స్థానం ఇప్పుడు అన్ని ప్రధాన పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారింది. అధికార కాంగ్రెస్, ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ మరియు బీజేపీ సీటును దక్కించుకోవాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. అక్టోబర్ లేదా నవంబర్ నెలలో ఈ ఉప ఎన్నిక నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. కానీ ఇప్పటి నుంచే రాజకీయాలు వేడెక్కాయి. కాంగ్రెస్ పార్టీలో టికెట్ కోసం హోరాహోరీ పోటీ నడుస్తుంది. Congress Party ఈ ఉప ఎన్నికను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. గ్రేటర్ హైదరాబాద్లో ఒక్క మంత్రి పదవి లేకపోవడంతో జూబ్లీహిల్స్ నుంచి గెలిచిన అభ్యర్థికి మంత్రి పదవి దక్కుతుందని పార్టీలో గట్టి నమ్మకం ఉంది. ఈ ఆశ టికెట్ కోసం పోటీని మరింత పెంచింది. ముఖ్యంగా జూబ్లీహిల్స్ టికెట్ ఆశావాహుల గురించి మాట్లాడుకుంటే ముందుగా Danam Nagender. ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ తరఫున గెలిచి ఆ తర్వాత కాంగ్రెస్లోకి చేరిన Danam Nagender జూబ్లీహిల్స్ టికెట్ కోసం గట్టిగా ప్రయత్నిస్తున్నారట. ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన అనుభవం, ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేసిన నేపథ్యం ఆయనకున్న బలం. గ్రేటర్ హైదరాబాద్పై మంచి పట్టు కూడా ఉంది. అయితే పార్టీ ఫిరాయింపుల విషయంలో కొంతవరకు ఆరోపణలు మరియు స్పీకర్ నిర్ణయం పెండింగ్లో ఉండడం ఆయనకు మైనస్ పాయింట్లని చెప్పొచ్చు. అనర్హత వేటు పడితే జూబ్లీహిల్స్ ఆయనకు ప్రత్యామ్నాయంగా కూడా నిలబడవచ్చు. Mohammed Azharuddin. గతంలో ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన భారత మాజీ క్రికెటర్ Mohammed Azharuddin పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. జాతీయ స్థాయిలో గుర్తింపు, ముస్లిం ఓటర్లపై ప్రభావం, నియోజకవర్గంపై కొంత పట్టు ఆయనకు సానుకూల అంశాలు. కానీ గత ఎన్నికల్లో Maganti Gopinath చేతిలో ఓటమి ఆయనకు ప్రతికూలంగా మారవచ్చు. G. Ranjith Reddy. మాజీ ఎంపీ G. Ranjith Reddy పేరు కూడా కాంగ్రెస్ వర్గాల్లో చర్చలో ఉంది. బలమైన ఆర్థిక నేపథ్యం, గతంలో ఎంపీగా గెలిచిన అనుభవం ఆయనకు ప్లస్ పాయింట్లు అయితే ఇటీవల లోక్సభ ఎన్నికల్లో చేవెళ్ల నుంచి ఓటమి పాలవడం మైనస్ అని చెప్పొచ్చు. Vijaya Reddy. దివంగత కాంగ్రెస్ నాయకుడు పి జనార్దన్ రెడ్డి కుమార్తె కార్పొరేటర్ Vijaya Reddy పేరు కూడా పరిశీలనలో ఉంది. దివంగత నాయకుడి కుమార్తెగా సానుభూతి, స్థానిక పరిచయాలు, బలమైన కుటుంబ నేపథ్యం ఆమెకు అనుకూలం. కానీ నేరుగా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన అనుభవం లేకపోవడం ప్రతికూల అంశమని చెప్పవచ్చు. నవీన్ యాదవ్. గతంలో కూడా నియోజకవర్గం నుంచి పోటీ చేసిన నవీన్ యాదవ్ మరోసారి టికెట్ ఆశిస్తున్నారు. నియోజకవర్గంపై కొంత పట్టు, గత అనుభవం ఆయనకు ఉన్న ప్లస్ పాయింట్లు అయితే పెద్దగా గెలుపు రికార్డులు లేకపోవడం మైనస్ పాయింట్ అని చెప్పవచ్చు. మైనంపల్లి హనుమంతరావు. మల్కాజ్గిరి Congress Party రాజకీయాలను శాసిస్తున్న మైనంపల్లి హనుమంతరావు పేరు కూడా జూబ్లీహిల్స్ టికెట్ ఆశావాహుల జాబితాలో చేరింది. గ్రేటర్ హైదరాబాద్పై మంచి పట్టు, బీఆర్ఎస్ను ఢీకొట్టగలిగే దమ్ము, అనుభవం ఆయనకు సానుకూల అంశాలు. అయితే ఈ నియోజకవర్గానికి అతడు పూర్తిగా స్థానికేతరుడు కావడం, మల్కాజ్గిరి నియోజకవర్గం ఉండగా జూబ్లీహిల్స్ వైపు చూడడంపై విమర్శలు వచ్చే అవకాశం కూడా ఎక్కువ ఉంది. కాంగ్రెస్ నాయకత్వం ఇప్పటికే అంతర్గత సర్వేలు నిర్వహిస్తూ గెలుపు అవకాశాలను అంచనా వేస్తుంది. స్థానిక అభ్యర్థికే ప్రాధాన్యత ఇస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా స్పష్టం చేశారు. BRS Party సానుభూతి బలంపై ఆశలు పెట్టుకుంది. జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం కాబట్టి దీన్ని నిలబెట్టుకోవాలని పార్టీ గట్టిగా ప్రయత్నిస్తుంది. దివంగత ఎమ్మెల్యే Maganti Gopinath మరణంతో వచ్చిన సానుభూతి, నియోజకవర్గంపై ఆయనకు ఉన్న పట్టును దృష్టిలో ఉంచుకొని ఆయన కుటుంబ సభ్యులకు టికెట్ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే ప్రస్తుత రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉండడం వారికి ఒక సవాలుగా మారవచ్చు. బీజేపీకి కూడా ఈ ఉప ఎన్నిక చాలా కీలకం. కొత్తగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు బాధ్యతలు స్వీకరించిన తర్వాత జరిగే తొలి ఎన్నిక ఇది. లంకల దీపక్ రెడ్డి గత ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన లంకల దీపక్ రెడ్డి మరోసారి టికెట్ ఆశిస్తున్నారు. గతంలో పోటీ చేసిన అనుభవం, స్థానిక పరిచయాలు ఆయనకు ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. రామచందర్ రెడ్డి ఖైరతాబాద్ మాజీ ఎమ్మెల్యే రామచందర్ రెడ్డి పేరు కూడా పరిశీలనలో ఉంది. గతంలో ఎమ్మెల్యేగా గెలిచిన అనుభవం, హైదరాబాద్ రాజకీయాలపై పట్టు ఆయనకు సానుకూలం. కానీ నియోజకవర్గం వేరే కావడం మైనస్ పాయింట్. మరికొందరు బీజేపీలో మరో ఇద్దరు నాయకులు కూడా టికెట్ రేసులో ఉన్నట్టు తెలుస్తుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గం సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలో భాగంగా ఉంది. దీనికి కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ ఉప ఎన్నిక ఫలితం ఆయన పనితీరుపై కూడా ప్రభావం చూపుతుంది. AIMIM పాత్ర, ఓట్ల చీలికతో రాజకీయ సమీకరణాలు. AIMIM కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోటీకి సిద్ధమవుతుంది. గతంలో బీఆర్ఎస్కు మద్దతుగా ఉన్న AIMIM ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో తన వ్యూహాన్ని మార్చుకుంది. ముస్లిం, ఎస్సీ ఓట్ల చీలిక కాంగ్రెస్, బీఆర్ఎస్ అవకాశాలపై ఖచ్చితంగా ప్రభావం చూపవచ్చు. AIMIM అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ పార్టీ శ్రేణులను ఉప ఎన్నికకు సిద్ధం కావాలని ఇప్పటికే ఆదేశించారు. ఈ ఉప ఎన్నిక అన్ని ప్రధాన పార్టీలకు ఒక పరీక్షగా నిలవనుంది. ముఖ్యంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు ముందు తమ బలాన్ని నిరూపించుకోవడానికి దీన్ని అవకాశంగా చూస్తున్నాయి. రానున్న రోజుల్లో ఈ నియోజకవర్గంలో రాజకీయ పోరు మరింత రసవత్తరంగా మారే అవకాశం ఉంది. ఈ ఉప ఎన్నిక గురించి మీ అభిప్రాయాలు, అంచనాలను తెలియజేయండి.